రాష్ట్ర వ్యాప్తంగా మూడో రోజున మొత్తం రెండు వందల అరవై నాలుగు నామినేషన్లు దాఖలయ్యాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో రెండు వందల ఇరవై ఏడు, పార్లమెంటు నియోజకవర్గాలకు ముప్పై ఏడు నామినేషన్లు దాఖలు చేసినట్లు ఈసీ తెలిపింది. వైకాపా, కూటమి, స్వతంత్ర అభ్యర్థులు కార్యకర్తలతో ర్యాలీగా వచ్చి నామినేషన్లు వేశారు. నామినేషన్ సందర్భంగా వైకాపా అభ్యర్థులు హడావుడి చేయడంతో ప్రజలు ఇబ్బందులు పడ్డారు.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వైకాపా అభ్యర్థిగా విడదల రజని నామినేషన్ వేశారు. పార్టీ శ్రేణులతో కలిసి నగరంలో భారీ ర్యాలీగా తరలి వెళ్లడంతో సామాన్యులకు ఇక్కట్లు తప్పలేదు. కొరిటెపాడు నుంచి శంకర్ విలాస్ వరకు రహదారిపై గజమాలల కోసం భారీ క్రేన్లు పెట్టడంతో ట్రాఫిక్ నిలిచింది. జన సమీకరణ కోసం కార్పొరేటర్లకు రెండు లక్షలు, ఇతర నాయకులకు లక్ష రూపాయల చొప్పున పంపిణీ చేసినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. నామినేషన్ ర్యాలీలో పాల్గొన్న వారికి డబ్బు, మద్యం, భోజనాలు ఏర్పాట్లు చేశారు. అనంతపురం జిల్లా సింగనమల వైకాపా అభ్యర్థి వీరాంజనేయులు మొదటి సెట్ పత్రాలు ఎన్నికల అధికారికి సమర్పించారు. ఇరవై నాలుగవ తేదీన పార్టీ శ్రేణులతో కలిసి భారీ స్థాయిలో రెండో సెట్ నామినేషన్ దాఖలు చేయనున్నారు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి వైకాపా అభ్యర్థి బియ్యపు మధుసూదన్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంలో మద్యం ఏరులై పారింది. అత్యధిక జనసందోహాన్ని చూపించేందుకు ఒక్కొక్కరికి ఐదు వందల నగదు, మద్యం బాటిళ్లు, టీషర్ట్లు పంపిణీ చేశారు. పట్టణంలో వేర్వేరు ప్రాంతాల్లో భోజనాలు ఏర్పాటు చేశారు. కోనసీమ జిల్లా ముమ్మిడివరం వైకాపా అభ్యర్థి పొన్నాడ వెంకట సతీష్ కుమార్ నామినేషన్ సందర్భంగా నిబంధనలు అతిక్రమించిన వైకాపా శ్రేణులపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఆర్వో కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన బారికేడ్లను వైకాపా కార్యకర్తలు నెట్టివేసి నిబంధనలకు విరుద్ధంగా రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి చేరుకున్నారు. రిటర్నింగ్ అధికారి ఫిర్యాదు మేరకు సుమారు నలభై మంది వైకాపా కార్యకర్తలపై కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. శ్రీకాకుళం జిల్లా నర్సన్నపేటలో కూటమి అభ్యర్థి రమణమూర్తి నామినేషన్ దాఖలు చేశారు. కూటమి ఎంపీ అభ్యర్థి రామ్మోహన్ నాయుడుతో కలిసి స్వగ్రామం ముబగాం నుంచి నర్సన్నపేట వరకు భారీ ర్యాలీగా వెళ్లి రిటర్నింగ్ అధికారికి పత్రాలు సమర్పించారు.